హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఇవాల్టి మన వీడియో వచ్చేసి కప్పు బొంబాయి రవ్వతో మంచి టేస్టీ అండ్ క్రిస్పీ అయిన snacks ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా snacks అడిగినప్పుడు ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా ఒకటికి రెండు తినేస్తారండి. ముందుగా స్టవ్ పై ప్యాన్లో వన్ కప్ బొంబాయి రవ్వకి టూ కప్స్ ఆఫ్ వాటర్ని తీసుకోవాలండి. ఈ వాటర్లోకి వన్ టీ స్పూన్ సాల్ట్, మిరియాల పొడి one teaspoon, chilli flakes one teaspoon, జీలకర్ర వన్ టీ స్పూన్, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర వన్ టేబుల్ స్పూన్, వన్ పచ్చిమిర్చి ముక్కలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఈ వాటర్ని మరిగించుకోండి. ఇలా వాటర్ అనేది కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందులోకి బొంబాయి రవ్వని వేసుకొని మిక్స్ చేసుకోండి. కప్పుకి రెండు కప్పుల వాటర్ మాత్రమే తీసుకోవాలండి. ఎక్స్ట్రా తీసుకున్నామంటే మనకి లూజ్గా అయిపోతుంది బొంబాయి రవ్వ మిశ్రమం అనేది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బొంబాయి రవ్వ సాఫ్ట్గా అయ్యేంత వరకు టూ మినిట్స్ అలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వ మిశ్రమాన్ని బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఉడికించుకున్న వన్ potato ని పీల్ తీసి గ్రేట్ చేసుకోండి. చిన్నవైతే టూ పొటాటోస్, పెద్దవైతే ఒకటి సరిపోతుందండి. ఆలుగడ్డ తురుముకున్న తర్వాత ఈ రెండు మిశ్రమాల్ని మంచిగా మిక్స్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోంచి చిన్న బాల్ సైజ్ అంతా పిండిని తీసుకొని ఫస్ట్ రౌండ్గా చేసుకొని చేతులకు కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. బుల్లెట్ షేప్ లాగా చేసుకొని కొంచెం లైట్గా ప్రెస్ చేయండి. ఆ తర్వాత ఫోర్క్తో ఇలా డిజైన్ లాగా చేసుకొని చాక్తో ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. సైడ్స్ కూడా కట్ చేసుకున్నామంటే మనకి మంచి షేప్స్ అనేవి వస్తాయి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని షేప్స్ లాగా చేసుకొని రెడీగా ప్లేట్లో పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది మీడియం హీట్ అయ్యాకనే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ హీట్ అయ్యాక వేసుకుంటే తొందరగా కలర్ అనేది చేంజ్ అయ్యి క్రిస్పీగా అనేవి రావు. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. బొంబాయి రవ్వతో చేసుకున్నాం కదా, కొంచెం క్రిస్పీగా బాగున్నాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.